అందరికీ నమస్కారం, నేను మీ ప్రసాద్. ఈరోజైతే మనం చాలా ఇంట్రెస్టింగ్ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. నిజం చెప్పాలంటే చాలామందికి ఇది తెలియదు అనమాట. సో మరి ఆ ప్లేస్ ఏంటి, ఎక్కడుంది అంటే కనుక ముందుగా అసలు హిస్టరీ తెలుసుకుందాం. ఏంటి అంటే శ్రీ సుదర్శన లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవస్థానం అనమాట ఇది. దీని వెనక ఉన్న కథ అలాగే స్థల పురాణం ఏంటి అంటే, పూర్వకాలంలో అంబరీషుడు అనే ఒక పరమభక్తుడు లక్ష్మీ నరసింహస్వామి వారిని ధ్యానం చేస్తూ అలా దేశ పర్యటన చేస్తూ ఉండగా ఒక ప్లేస్ దగ్గరికి వచ్చి ఆగుతారనమాట. అక్కడ ధ్యానం చేస్తూ ఉంటారు స్వామివారిని స్మరిస్తూ. అలాంటి టైంలోనే రాక్షసులు వచ్చి అతన్ని ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టడం మొదలు పెడతారు. అటువంటప్పుడే ఆయన స్వామివారిని వేడుకొనటం జరుగుతుంది. వెంటనే స్వామివారి సుదర్శన చక్రం అయితే వస్తుందన్నమాట. సో సుదర్శన చక్రం వచ్చి వాళ్ళందరినీ కూడా, ఎవరైతే రాక్షసులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి తరిమి కొట్టడం జరుగుతుంది. సో అప్పటి నుంచి కూడా ఆ సుదర్శన చక్రం ఆకారంలోనే స్వామివారు స్వయంభువుగా వెలిచారు కూడా అనమాట. సో మీరు అక్కడ గమనిస్తే కనుక ఆ బ్యాక్గ్రౌండ్ అదంతా కూడా మనకి ఏదో సుదర్శన చక్రం షేప్లో అయితే కనబడుతూ ఉంటుంది. అలాగే మధ్యలో మాత్రం స్వామివారు కనబడుతూ ఉంటారనమాట స్వయంభువుగా వెలిసి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్లేస్ ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, అవన్నీ కూడా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి పదండి ఒకసారి అక్కడికి వెళ్దాం.
ఈ టెంపుల్ ఎక్కడుంది అంటే గనక మనకి నమాత్పల్లి, భువనగిరి, తెలంగాణలో అయితే ఉందండి. అలాగే ఇక్కడ ఉపాసకులుగా ఉన్న రాములు గౌడ్ గారి గురించి అయితే తెలుసుకోవాలి. నిజానికి ఈయన ఈ ఏరియా ఏఎస్ఐ అనమాట. అయితే ఏఎస్ఐగా ఉన్నప్పుడే ఆయనకి స్వప్న దర్శనం అయితే ఇచ్చారనమాట. అంటే కలలో కనిపించారు స్వామివారు, నేను ఇలా వెలిసి ఉన్నాను, వచ్చి నన్ను పూజించండి అని చెప్పి అయితే చెప్పడం జరిగింది. కానీ ఆయన అయితే మొదట్లో అంతగా పట్టించుకోలేదనమాట. తర్వాత ఇంకా చాలాసార్లు అలా కనిపించినప్పటికీ రాములు గౌడ్ గారు ఆయన డ్యూటీ చేసుకుంటూ ఉండేవారు. ఒకానొక రోజు రాయగిరి దగ్గరలో అయితే ఒక యాక్సిడెంట్ జరిగిందనమాట రాములు గౌడ్ గారికి. అయితే చాలా అదృష్టం ఏంటి అంటే మాత్రం లారీ కిందకి బండి వెళ్ళి తుక్కు తుక్కు అయిపోయినప్పటికీ కూడా ఆయనకి ఒక్క గాయం కూడా అవ్వలేదన్నమాట. అవ్వకుండా సేవ్ అయ్యారు. కానీ బండి మాత్రం మొత్తం తుక్కు అయిపోయింది, అంటే చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది. సో అప్పుడు ఆయనకి అర్థమైందనమాట, ఏంటి అంటే ఈ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వప్నంలో వచ్చినా పట్టించుకోలేదు, కానీ ఆయన మాత్రం నన్ను కాపాడారు అని చెప్పి అయితే ఆయనకు అర్థమైంది. తర్వాత ఈ గుడిని డెవలప్ చేసుకుంటూ ఆయన ఇక్కడ ఉపాసకులుగా అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఇంకో విశేషం ఏంటి అంటే స్వామివారిని బయటికి తీసే క్రమంలో, అంటే ఆ కొండ అదంతా కూడా క్లియర్ చేస్తున్న క్రమంలో పాము అయితే ఒకటి వచ్చి పడగ విప్పి అక్కడ ఉందన్నమాట. సో ఇదంతా కూడా మేము అక్కడ లైవ్గా తెలుసుకున్న విషయం. చాలా అంటే చాలా గూస్ బూమ్స్ అనిపించింది మాకైతే మాత్రం, నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఫీలింగ్ అయితే అనిపించింది. అలాగే ఇక్కడ ప్రతి శనివారం కూడా ఉచిత అన్నదానం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే అన్నదానం చేస్తూ ఉంటారు పేదవాళ్ళు కానీ లేదా అక్కడికి వచ్చిన గుడిలోకి భక్తులు కానీ తినడానికి అనమాట. అలాగే భక్తులు ఏపీ నుంచి, తెలంగాణ నుంచి, ఇతర స్టేట్స్ నుంచి కూడా వస్తూ ఉంటారు తెలిసిన వాళ్ళందరూ కూడా. సో మన యూట్యూబ్ ఛానల్లో తెలియని ప్రేక్షకులు ఉంటారు, సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియాలి అన్న ఉద్దేశంతో అయితే తీయడం జరిగిందనమాట. కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది టెంపుల్ అయితే మాత్రం. ఒకసారి చూడకపోతే మాత్రం చూడడానికి రండి. చూస్తున్నారు కదా, చుట్టూ కూడా సుదర్శన చక్రం ఆకారంలో అయితే ఉంటుందన్నమాట షేప్ అంతా కూడా. మధ్యలో స్వామివారు ఉంటారు. చాలా బాగుంటుంది టెంపుల్, ప్రశాంతంగా ఉంటుంది. కొండ మీద ఇలా అయితే రాళ్ళ మధ్యలో అయితే దారి ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి రావడానికి అయితే ట్రై చేయండి. మరి ఎక్కడ అంటే భువనగిరి నుంచి 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి నమాత్పల్లి అడ్రస్ అయితే మాత్రం. అక్కడికి వచ్చి ఎవరిని అడిగినా చెప్తారు. శ్రీ సుదర్శన లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం ఎక్కడ అంటే చెప్తారు. సో తెలంగాణలో అయితే ఉంది.
మీకోసం ఇలాంటి ప్లేసెస్ అలాగే టెంపుల్స్ హిస్టరీస్ అవన్నీ కూడా చెప్తూ ఉంటాం అనమాట. మిస్ అవ్వకుండా ఉండాలంటే జస్ట్ ఫ్రీగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు, మీరు ఇంకేం చేయక్కర్లేదు. అలాగే ఇక్కడ బయట కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది ప్లేసు. మనకి హిల్ ఏరియా కాబట్టి చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తూ ఉంటుంది. పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి ఈ టెంపుల్ దగ్గర. ఇంకా డెవలప్ చేస్తూ ఉన్నారు. మేము వెళ్ళినప్పుడైతే మాత్రం మనకి ఇలా బయట అయితే హనుమంతుల వారి గుడి అయితే ఉంటుంది. మేము వెళ్ళినప్పుడైతే క్లోజ్ చేసి ఉంది, కానీ కుదిరితే కనుక రావడానికి ట్రై చేయండి, బాగుంటుంది టెంపుల్ అయితే. చూస్తున్నారు కదా స్వామివారి దర్శనం. అనుకుంటాం కానీ మనకే అంతా తెలుసు అని చెప్పి తెలియని ప్లేసెస్ ఇంకా చాలా ఉన్నాయి. సో వాటిని వెతుకుతూ అయితే మన PRASADTRAVELINTELUGU వెళ్తూ ఉంటుంది. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి మాతో పాటు వస్తారని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. నేను మీ ప్రసాద్. Thank you.